Welcome to Pv T V news. Gajendra Reddy, Gonegandla. గోనెగండ్లలోని BC కాలనీలో ఉన్న శ్రీరామ యూపీ స్కూల్ నందు విద్యార్థులు చిన్న వయసులోనే మనకు కానీ మన చుట్టుపక్కల కానీ ఎవరికైనా కష్టం వస్తే తమ వంతు సహాయం చేయాలని, ఒక్కరితో కానప్పుడు పది మందితో కలిసి కష్టం వచ్చిన వారి కోసం మనకు చేతనైన సహాయం చేయాలని ఆ స్కూల్ కరస్పాండెంట్ సుబ్రహ్మణ్యం మాస్టర్ చెప్పిన మాటలను అర్థం చేసుకొని తప్పకుండా అందరికీ సహాయం చేయాలనే ఆలోచనతో విద్యార్థులందరూ కలిసి ఇరవై ఐదు వేల రూపాయలను విరాళాలుగా సేకరించారు. విరాళాలు సేకరించిన విద్యార్థులను చూస్తే తనకెంతో గర్వంగా ఉందని, ఇంత చిన్న వయసులోనే తన మాటకు విలువ ఇచ్చి విరాళాలు సేకరించిన ప్రతి విద్యార్థిని విద్యార్థులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని, భవిష్యత్తులో ఇలాంటివి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాలంటే చిన్నపిల్లలకు ఇప్పటి నుంచే మనం నేర్పించాలని, ఇలాంటివి పెద్దయ్యాక కూడా వాళ్లకు మంచి చేయాలనే ఆలోచన వారితో పాటు పెరుగుతుందని, సమాజంలో కూడా వాళ్ళ గౌరవాన్ని తీసుకువస్తాయని, ఎవరికి కష్టం వచ్చినా కూడా మనం అందరం కలిసి ముందుండి వారికి సహాయం చేసినప్పుడే మనలోని మంచితనం విలువలు అర్థమవుతాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
వాళ్ళు ఆ విరాళాలు తీసుకొని స్టేటు అపుస్మాకు పంపిస్తారు. అక్కడి నుంచి తర్వాత మరలా సీఎం సహాయ నిధికి ఆ అమౌంట్ను చేరవేస్తారని నేను తెలియజేస్తాను. K Srirama school correspondent.
ఏ క్లాస్ వాళ్ళు సేకరించిన?
Third class, fourth class, fifth class విద్యార్థిని విద్యార్థులు సేకరించిన విరాళాలు.
Amount
Amount twenty five thousand eleven rupees. మా శ్రీరామ పాఠశాల నుంచి థర్డ్ క్లాస్ అమ్మాయి వి Nazira Sultana
Eleven hundred
eleven hundred thirty rupees విరాళం సేకరించడం జరిగింది. అమ్మాయి క్లాస్లో అత్యధికంగా సేకరించడం జరిగింది. తర్వాత అక్షయ్ కుమార్, సిబి అక్షయ్ కుమార్ ఎనిమిది వందల తొంభై రూపాయలు విరాళం సేకరించాడు. అజీజ్
three hundred fifty.
మూడు వందల యాభై రూపాయలు విరాళాన్ని సేకరించడం జరిగింది. ఇంకా మా శ్రీరామ్ పాఠశాల నుంచి ఫోర్త్ క్లాస్ విద్యార్థులు A Sadiq thirteen hundred fifty five rupees, అలాగే ఎస్ సాదిక్ పన్నెండు వందల ఎనభై రూపాయలు, కె హఫీజా పన్నెండు వందల ముప్పై రెండు రూపాయలు విరాళం సేకరించడము జరిగింది. తర్వాత ఫిఫ్త్ క్లాస్లో సానియా, పి సానియా అత్యధికంగా పద్నాలుగు వందల పది రూపాయలు సేకరించింది ఆమె. తర్వాత శివదీక్షిత్ ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలు, పావని ఆరు వందల ఇరవై రూపాయలు సేకరించింది. వీళ్ళు అత్యధికంగా వీళ్ళు విరాళాలు సేకరించారు కాబట్టి వీళ్లకు ప్రోత్సాహకంగా మేము నెక్స్ట్ వీక్లో చిన్న మెమెంటోస్ ఇచ్చి సత్కరించాలని కోరుకుంటున్నాం.
ఎవరైనా కూడా ఆపదల్లో ఉన్నప్పుడు సహాయం చేయాలనే ఉద్దేశంతోనే మా స్టేట్ అపుస్మా వాళ్ళు ఇప్పటి నుంచే సేవా కార్యక్రమాలు చేయాలని, విద్యార్థుల చేత విరాళాలు సేకరించండి, వారికి గొప్ప మనసు ఉండేటట్లుగా, ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వారికి సాయం చేసేటట్లుగా ఆలోచన వచ్చే విధంగా తయారు చేయగలరని పెద్దవారు అపుస్మా వారు ఆచరించమంటే మేము చేశాము దాన్ని.